అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కేసరి అంజలి. ఈరోజు అయితే చిన్న షార్ట్ వీడియో అయితే పెడుతున్నానండి. నేను మొన్న ఈ మధ్య అయితే మా మామయ్య వాళ్ళ మనవరాల ఫంక్షన్కి అయితే వెళ్ళానన్నమాట. అయితే అక్కడ వీడియో అనమాట ఇది. నేనైతే 15 సంవత్సరాల తర్వాత అయితే మా మామయ్య వాళ్ళ ఊరు వెళ్ళానండి. అంటే మా అమ్మ వాళ్ళ పుట్టినూరు అనమాట. నేను 15 సంవత్సరాల తర్వాత ఆ ఊరికైతే వెళ్ళానండి. అంటే పెళ్ళయ్యాక ఒక్కసారే వెళ్ళాను ఆ ఊరికి. అయితే మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళానన్నమాట పెళ్ళికి. ఇక్కడ చూడండి, మా మామయ్య వాళ్ళ కూతురు అనమాట, పెద్ద కూతురు. మా మామయ్యకి ముగ్గురు కూతుళ్ళు, ఒక అబ్బాయి. అయితే తన రెండో కూతురు మనవరాలైతే పెళ్ళవుతుందండి. అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళాం కదా ఆ ఊరికి. అసలు ఇక్కడ ఎంత ఆప్యాయంగా అయితే పలకరించారు అండి వీళ్ళందరూ. అసలు చాలా బాగా ప్రేమ చూపించారనమాట. మనకి ఇక్కడ వాళ్ళు దక్షిణాది అంటారు. అంటే మా ఊరికైతే ఈ ఊరు దక్షిణం సైడ్ అయితే ఉంటుందండి. మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే మాత్రం దచ్చాది వెళ్తున్నాము అని చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఇది వినుకొండ సైడ్ అనమాట. వెళ్తే మా వారు, పిల్లలు అందరం అయితే వెళ్ళామన్నమాట. మా అమ్మ, మా అక్కాయి వాళ్ళు, మా అమ్మ, మా అన్నయ్య వాళ్ళు అందరూ వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా అయితే అనిపించింది మాకు. పెళ్ళికి రావటం అయితే మాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది.